ఒక్కసారి జారిపోతే ఎంత బాగుంటుందో రాత్రి లేదు సింగిల్ గా షట్టర్లు ఓపెన్ చేసి వచ్చిందంటే డెఫినెట్గా యుఎస్ఏ ఉండాలరా యూఎస్ఐ అంటే అమెరికా రెక్ట్నా అన్సాటిస్ఫైడ్ ఆంటీరా అంతా ఇప్పుడు అర్థమైంది కదా ట్రై చేయరా ఎల్లనే ఉందిరా డిన్నర్ వస్తుందేమో అడిగా డిన్నర్ అంటే ఆంటీ ఆ డిన్నర్ అని తెలుసా రే అర్థం కాకపోతే మామూలు డిన్నరే కానీ రాదు చూడరా బాలు నీకు యూసం చూపించాం ఇష్టం ఉంటే ట్రై చేసుకో లేకుంటే మానే ఓకే అంటే వెన్యూ ఎక్కడ రాకెట్ వెన్యూ ఏంట్రా వెన్యూ ఆంటీ నేను ఫంక్షన్ తీసుకెళ్తున్నా రే ఆంటీ దగ్గర ప్లేస్ బియర్ అన్ని ఉంటాయి అరే నువ్వు వెళ్ళరా లేదు వేరే చూడగలుగుతారా చూడరా బాలు ఆంటీని ట్రై చేసుకున్నాను అనుకో లైవ్ అంతా డిన్నర్లే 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 డిన్నర్లే

మనం డిన్నర్ కుదిరితే కాఫీ తీసుకురా ట్రస్ట్ చూసి పెట్టారు అనుకుందామో పోన్లే ఐఫిన్స్ అక్కర్లేదు టిఫిన్ చేసేసాను చేస్తారా నేనే అదేనండి మీరు ఒక్కరే ఎలా చేశారా అని సర్లే కానీ టిఫిన్ ఎలాగ అయిపోయింది మరి డిన్నర్ పరిస్థితి ఏంటి డిన్నర్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా మీరు డిన్నర్ అంటే ఏదో అనుకుంటున్నారు ఆ డిన్నర్ ఆ డిన్నరా ఏం మాట్లాడుతున్నావు అసలు బుద్ధి లేకుండా బుద్ధి ఏముందండి ఇందులో డిన్నర్ చేద్దాం అనుకున్నాను అది అడిగాను మీకు ఇష్టమైతే డిన్నర్ చేయండి లేకపోతే లేదు మా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే మీలాంటి ఆంటీలు నాలాంటి కుర్రల డిన్నర్ చేయడానికి బాగా ఇష్టపడతారంటకా అదే అడిగాను ఏంటి మధ్యలో ఆయన ఎందుకండి ఎవడు వీడు

ఎక్కడ మా డాడీ ఏమోనండి ఒంటి నిండా రోగాలే ఏ ట్రీట్మెంట్ లో ఉన్నాడో ఏమో డాడీ డాడీ ఈ గుంపులో చెప్పు పడింది ఈ బూచలలోనే ఆ బూచోడు ఉండుంటాడు చూస్తా ఉండండి ఐగరా ఐగరా ఆయన మా ఐగర్ ముఖం ఇంకా అందంగా అనుకుంటుంది ఐగరా ఏమండి ఐగరా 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 ఇతను మా డాడీ పుట్టి పాతికేళ్ళు అయింది ఇప్పుడు మీకు అనుమానం రావకూడదు బాబు ఎవరైనా ఇంటే బాగుండదు అన్ని దొరక పుట్టిన అదరా ఆ పైపు తీసుకొని మాత్రం గరు మట్టిలో మాణిక్యం లాగా ఉరికిలో ముచ్చం లాగా నూడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారని చల్లి కొడుతున్నారు ఇక్కడ చదువుడి ఇక్కడే ఉండి మన బిజినెస్ అన్ని మీ తరపు నేను మేనేజ్ చేస్తాను బోడరాజు చేత్తారని అబ్బాయిరా అదే ఈ పది చెల్ ఆ అబ్బాయి గారికి అర్థమని అరే నీ పళ్ళ కోరా అయితే అదే కొట్ట గుణి నేను నువ్వే కొట్టునా డబ్బులు కాదు డబ్బులు డబ్బులే లేదు కావాలనుకుంటే అబ్బాయి గారి కొట్టిస్తాను చెయ్యలే నేను అడిగింది పళ్ళు కాదు ఏంట గొస్తారండి ఈ గుడ్డి ఈ గుండెరా మన పై వెంకట్రావు కదండి రే వెంకట్రావు నువ్వంట్రా ఇది మీ అమ్మ నాన్న అవి బాబాయ్ బాబాయ్ అవి బాబా ఉన్నారండి మరి గుండు అదా అండి చూడవా నేను చెప్తాను కదా నేను నిన్న అమ్మగారిని రైల్ స్టేషన్ లో ఎదరవడు మీకు పిసి చంపాడు కదండి చూసి పాప వీడు గుండె స్టేరమైపోయండి జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి తిన్నగా తెప్ప తెలిపోయి మొన్నగా గుండు పట్టుకొచ్చానండి పాప మా అమ్మ కోసం గుండు నమ్మకం అంటే ఇదేరా విశ్వాసం అంటే ఇదేరా ఈ రోజు నుంచి నువ్వు ఎంకటావాదా నా తమ్ముడు ఇవి అన్నయ్యా తమ్ముడు అన్నయ్య తమ్ముడు దుగా అయ్యా నా తమ్ముడు కూలింత తిన రవి రవేయండి వారి నా మల్తాడులో ఇరవై ఎట్రా ఈ ఆడి నుంచి బాగా ఈ గుండెట్రా అట్లా నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంటున్నా గుండెల్లో గుణపాలు పీలైపోయింది ఇక మిగతా అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని ఈ ఊళ్ళో ముల చెట్ల పెరగకూడదని ఒక్కేసరి చెక్కించేసుకుని వచ్చారండి అది నా చేపల్లో ముళ్ళు మా అమ్మ అంటే ఎంత భక్తి నుంచి నాకు మీరంతా కరెక్ట్ నాన్న ఓబు బాబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తలా ఒక ఐదు తగ్గించి నా అంచు మీద అంచు లేకపోతే నాకే టోపి ఏట్టారా నేను గడ్డం నేనుకుందాని ఎరన్నా కబురెడితే ముప్పై గొళ్ళభారాలు ఉన్నాయి ఇవాళ కుదరదు రేపు అత్తానం కబురెట్టాడు అప్పుడే నాకు అనుమానం వచ్చింది అమ్మ నా ఏదన్నారా దేవుళ్ళంటే అబ్బాయి కానీ మోసం చేస్తారా పైగా వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వేం నాకు తెలుసు అని చేతి నెల నుంచి నీ జీతం రెండు వందలు కట్టు రోజు ఒకసారి అంటా ఉండండి తిమ్మన